బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘానికి నిజాంపట్నం అసోసియేషన్ కార్యాలయంలో జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘానికి మద్దతు తెలియజేసిన అన్ని ప్రాంతాల అసోసియేషన్ల ప్రతినిధులతో ఎన్నికలు నిర్వహించబడినవి. బాపట్ల జిల్లా అసోసియేషన్ కమిటీ కొరకు నిర్వహించబడిన ఎన్నికల్లో బాపట్ల, చినగంజాం, చందోలు, చెరుకుపల్లి, నిజాంపట్నం మరియు రేపల్లె డివిజన్ల అసోసియేషన్ల ప్రతినిధులు పాల్గొన్నట్టు రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు తెలియజేశారు. ఈ ఎన్నికలకు గుంటూరు జిల్లాలోని పొన్నూరు మరియు తెనాలి అసోసియేషన్ల అధ్యక్షులు షేక్ మస్తాన్ మరియు కనపర్తి మహారాజులు ఎన్నికల అధికారులుగా వ్యవహరించగా, రాష్ట్ర కమిటీ తరపున అధ్యక్షులు తాండ్రతో పాటు రాష్ట్ర కమిటీ న్యాయ సలహాదారులు ప్రముఖ న్యాయవాది నారాయణం కమల్ కుమార్లు పర్యవేక్షించనున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర తెలియజేశారు. బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘానికి గౌరవ అధ్యక్షులుగా చందోలుకు చెందిన మొహమ్మద్ ఆయుబ్ అధ్యక్షులుగా, సీనియర్ మాజీ సైనికులు మరియు రెండు పర్యాయాలుగా బావాజీపాలెం సర్పంచ్ అయినటువంటి నజీర్ అహ్మద్ వైస్ ప్రెసిడెంట్గా బాపట్లకు చెందిన బాలశివరెడ్డి, జనరల్ సెక్రటరీగా రేపల్లె డివిజన్ అధ్యక్షులు సుభానీ బేగ్, జాయింట్ సెక్రటరీగా చెరుకుపల్లి అసోసియేషన్ అధ్యక్షులు టి సుబ్బారావు, కోశాధికారిగా బాపట్లకు చెందిన షేక్ నిజాముద్దీన్ మరియు లీగల్ అడ్వైజర్గా చినగంజాంకు చెందిన సీనియర్ మాజీ సైనికులు ప్రముఖ న్యాయవాది విఠల్ రెడ్డిలు ఎన్నుకోబడినట్లు తెలియజేసి నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున నిజాంపట్నం అసోసియేషన్ కార్యాలయంలో బాపట్ల జిల్లా కమిటీ కొరకు ఎన్నికల ఏర్పాట్లు నిర్వహించిన నిజాంపట్నం అసోసియేషన్ అధ్యక్షులు షేక్ సుల్తాన్కు వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ గౌస్లతో పాటు సభ్యులందరికీ రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో బాపట్ల జిల్లాలోని పలు అసోసియేషన్ల మాజీ సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల జిల్లా కమిటీకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కమిటీకి ఎన్నికల అధికారులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున గుంటూరు జిల్లా పొన్నూరు మాజీ సైనికుల అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి షేక్ మస్తాన్ గారిని, అదేవిధంగా గుంటూరు జిల్లా తెనాలి అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి కనపర్తి మహారాజు గారిని ఎన్నికల అధికారులుగా నియమించడం, ఈ ఎన్నికలని పర్యవేక్షించడానికి రాష్ట్ర అధ్యక్షునిగా నేను, రాష్ట్ర మరి కమిటీ న్యాయ సలహాదారులైనటువంటి నారాయణం కమల్ కుమార్ గారు కూడా మరి ఈ పర్యవేక్షణలుగా వ్యవహరించడం చాలా సంతోషం. ఈ యొక్క ఎన్నికలలో బాపట్ల, రేపల్లె, నిజాంపట్నం, చెరుగుపల్లి, చందోలు, చిన్నగంజాం అసోసియేషన్ల ప్రతినిధులు పాల్గొనటం జరిగింది. బాపట్ల జిల్లా నూతన కమిటీ అధ్యక్షునిగా నిజాంపట్నానికి చెందినటువంటి సీనియర్ మాజీ సైనికులు, అదేవిధంగా పొలిటికల్గా కూడా మరి రాణించినటువంటి రెండు పర్యాయాలు సర్పంచ్గా కూడా డ్యూటీ నిర్వహిస్తున్నటువంటి సీనియర్ మాజీ సైనికులు మొహమ్మద్ నజీర్ గారు మరి బాపట్ల జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికబడతాం చాలా సంతోషం.
అదేవిధంగా బాపట్ల కమిటీకి మరో సీనియర్ మాజీ సైనికులు చందోలు వాసి అయినటువంటి మొహమ్మద్ ఆయూబ్ గారు గౌరవాధ్యక్షులుగా ఎన్నిక కాబడ్డారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క బాపట్ల జిల్లా కమిటీకి వైస్ ప్రెసిడెంట్గా బాపట్ల వాసి అయినటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు, ఏదైనా కానీ నేను ముందుంటానని చెప్పి వచ్చేటటువంటి శివారెడ్డి గారు, బాల శివారెడ్డి గారు ఎన్నిక కాబడ్డారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బాపట్ల అసోసి జిల్లా అసోసియేషన్కి ముఖ్యమైనటువంటి పోస్ట్ జనరల్ సెక్రటరీ, ఏదైనా కానీ మొత్తం ఆయన ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి డాక్యుమెంటేషన్ మొత్తం, అలాంటి పోస్టుకి అర్హుడు, యోగ్యుడు, సీనియర్ అయినటువంటి రేపల్లె డివిజన్కి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ బాపట్ల జిల్లాకి అసోసియేషన్కి సెక్రటరీగా ఎన్నుకోబడినటువంటి సుబాని బేగ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా మరో సీనియర్ మరి మాజీ సైనికులైనటువంటి చెరుకుపల్లి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి తలశిల సుబ్బారావు గారు వారు ఎన్నిక కాబట్టడం సంతోషం. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కోశాధికారిగా బాపట్ల చెందినటువంటి మరో మాజీ సైనికులు, సీనియర్లు అయినటువంటి షేక్ నిజాముద్దీన్ గారు ఎన్నిక కాబట్టడం వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వీరందరూ కూడా రాబోయే కాలంలో బాపట్ల అసోసియే జిల్లా జిల్లాలో ఉన్నటువంటి మాజీ సైనికుల సంక్షేమం కోసం పాటుపడతారని చెప్పి కోరుకుంటూ వీరందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.